అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పొలం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఈ సంవత్సరం అనేది పత్తి సాగు అయితే చేస్తున్నాం కదా. స్టార్టింగ్ స్టేజ్లో మనం ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి అనుకుంటే, ఒక విత్తనం పెట్టిన తర్వాత ఒక 20 రోజులకి ఒక డిఏపి కానీ అట్లా వేసుకుంటే మొక్కకు అనేది పోషకాలు అనేది బాగా అందుతుంది, నల్లగా ఉంటుంది సీడిపత్తి అనేది. దానికి న్యూట్రియన్స్ ప్రాబ్లం ఉంటే జింక్ అలా కలుపుకుంటే మంచిగా ఉంటుంది. సిడిపత్తి అనేది మనకి ఏ విధంగా ఉంటుందంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి పిచికారీ చేసుకోవాలనుకుంటే అనుకో, ఒక 20 రోజులకి అట్లా పిచికారీ చేసుకుంటే కనుక మామూలుగా వచ్చేది ఇప్పుడు పచ్చి చేనులకు వచ్చేసి స్టార్టింగ్లో ఏమొస్తుంది, పెండి నల్లి వస్తుంది, ఫ్రైడ్ వస్తుంది, ఈ చిప్స్ వస్తుంది. ఇవన్నీ కలిపేసి ఒకసారి పిచికారీ చేసుకుంటే అనుకో మన గ్రోతింగ్ కూడా బాగుంటుంది, మనకు లాక విధానం కూడా చాలా అద్భుతంగా వస్తుంది. ఇంకా దీన్ని తీసుకునే జాగ్రత్తలు ఇంకా డైలీ డైలీ ఉంటుంది అన్నట్టు. ఒక 10 రోజులకు ఒకసారి మనం పిచికారీ చేసుకోవాలా, ఫర్టిలైజర్ ఒక 10 రోజులకు ఒకసారి మళ్ళీ అడుగు మందు పెట్టుకోవాలా. మనకి పత్తి చేను అనేది మంచిగా దిగుబడి వస్తుంది, మంచిగా గ్రోతింగ్ వస్తుంది, మంచిగా ఉంటుంది. దీనికి కావాల్సినటువన్నీ మనం ముందరనే గ్రహించి తీసుకునే జాగ్రత్తలు తీసుకుంటే మనకి అధిక దిగుబడి మాత్రం వస్తుంది. ఈ పత్తి చేను అనేది చాలా అందరూ ఎక్కువ చేస్తుంటారు కాబట్టి మీకు అప్డేట్గా నేను ఈ సంవత్సరం వ్యవసాయం చేస్తున్నా కాబట్టి ప్రతి విషయాన్ని మీతో చెప్పుకోవాలన్న ఉద్దేశం, ఇంకా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి సలహాలు ఇన్న ఉద్దేశం అని మీ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియాలనుకుంటున్నా. ఇంకా మీకు ఈ చేనును ఒకసారి చూపిస్తా చూడండి. మనకి గ్రోతింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ పత్తి చేనులకు అనేది. ఈ మామూలుగా పత్తి చేనులోనే ఎన్ని రకాలు ఉంటుందంటే ఇప్పుడు మామూలుగా కమ్మర్ సీడ్ ఉంటుంది, సీడి పత్తి ఉంటుంది, ఇంకే కొత్తగా వచ్చినది ఏమంటారు టెరాల్ అన్న ఒకటి వచ్చింది. అంటే క్రాసింగ్ చేయాలన్నట్టు టెరాలకి, దానికి ఏం సుంకు ఉండదు, అది క్రాసింగ్ చేయాలన్నట్టు. ఈ 3 రకాలు మాత్రం వస్తుంది. సిడిపత్తిలోన 3 రకాలు అయితే ఉంటాయి. కాబట్టి మనకి అన్నీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూత పూసిన తర్వాత నార్మల్ ఎటు ఉంటుంది, సిడిపత్తి ఎట్లా ఉంటుంది, టెరాలు ఎట్లా ఉంటుంది అనేది ప్రత్యేకంగా ఒకసారి చూసి మనకి దిగుబడిని ఏది ఎక్కువ కాపు వస్తుందనేది మనం చెప్తాం. అంతవరకు ఈ వీడియో మీకు తెలియని ఉద్దేశంతో నేను ముగిస్తున్నాను. నా